కాంగ్రెస్ ముఖ్యులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, నా మహిళా సోదరులకు, ప్రెస్ సోదరులకు టైం ఎక్కువైంది కాబట్టి నేను ఎక్కువ చెప్పకుండా పెద్దలు జీవన్ రెడ్డి గారు కూడా మాట్లాడుతుంది. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు బాల్కొండ కాన్స్టిట్యున్సీలో ఆర్మూర్ కాన్స్టిట్యున్సీ రైతులు మన కష్టాలని అందరికీ చెప్పుకోవడానికి ఇక్కడ మీటింగ్ పెట్టాం. ఆర్మూర్లో మీటింగ్ పెడితే రేవంత్ రెడ్డి గారిని పిలిస్తే మన ఇన్ఛార్జ్ గారు మీరు మీటింగ్ పెట్టొద్దు అని చెప్పారు. మేమన్నా ఇది రైతుల మీటింగు, మేము కాంగ్రెస్ మీటింగు కన్వర్షన్ చేస్తూ ఉన్నాం అని బాగా గట్టిగా చెప్పే వరకు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మరి ప్రజలై కష్టాలు చెప్తే పర్వాలేదు కానీ అన్న తర్వాత అప్పుడు ఆ రోజు మనం రేవంత్ రెడ్డి గారిని పిలిపించుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారి పైన మనం అందరి ఆశలు పెట్టుకొని వారిని ఏదైతే గెలిపించామో అదేవిధంగా నా మిత్రుడు పెద్దలు జీవన్ రెడ్డి గారు కూడా అందరిలాగా కాక ఫస్ట్ వ్యవసాయదారు, సెకండ్ రాజకీయాలకు వచ్చారు. 5 సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా సొంతం వ్యవసాయం చేసుకుంటూ వ్యవసాయాలు ఎన్ని కష్టాలు ఉంటాయి వారు స్వయంగా చూసిన వ్యక్తి. కాబట్టి రాజకీయాల్లో స్వార్థాలు ఎక్కువే, ఇండస్ట్రీస్ని ప్రోత్సహించే వాళ్ళు పార్టీలు ఎక్కువే. కిషన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. కిషన్ రెడ్డి గారు, మీకు 7,000 కోట్లు బాండ్స్ ఎక్కడికి వచ్చినాయండి కిషన్ రెడ్డి గారు? మాకు 7 కోట్ల బాండ్స్ వచ్చిన కష్టము, ముందు దాన్ని క్లియర్ చేయండి. మాట మాట్లాడుతూ నోటీసులు ఇచ్చుకుంటూ ఇండస్ట్రీస్ని ప్రైవేటైజేషన్ చేస్తామన్నా గవర్నమెంట్ ఉంటే దాన్ని కూడా కూలగొట్టుకుంటూ రైతులను పట్టించుకోక, కార్మికులను పట్టించుకోక, వ్యవస్థలన్నీ నాశనం చేసి చిన్న ఒక గడియారం కొనుక్కుంటే ఎవడన్నా ఈడీ నోటీసులు వస్తాయా? ఇదా రాజ్యం? 70 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ విధంగా భయపడుతున్నా. అందుకొరకే నా యువకులకు పెద్దలకు ఫోన్ చూసుడు బంద్ చేయండి. యువకులకు పెద్దలకు మన పెద్దవాళ్ళు మన భారతదేశం నుండి మనకి ఇబ్బంది పెడితే మన తాతలు పోరాడి అటువంటి వాళ్ళని కొట్లాడి పంపించారు. ఇప్పుడు వీళ్ళెవరు? మన ఓటుతో నచ్చిన వాడు. నేనైతేనేమి, వాడైతేనేమి, ఎవడైతేనేమి మీ ఓటుతో గెలిచిన వాళ్ళు మీ పన్ను వలేసి కేవలం పార్టీ స్వార్థాల కొరకు చూస్తా ఉన్నారే అవే పార్టీలు. అవారి మనం కాపాడేటోళ్ళు. ఒక్క ప్రాజెక్టు కట్టింది లేదు, ఒక్క కాలేజీలు కట్టినవి లేవు. గొప్ప గొప్పగా చెప్తా ఉన్నారే. మతాలను విభజించుకుంటూ రాజకీయాలు చేసే వాళ్ళని మనం ప్రోత్సహించండి. దయచేసి మీ అందరికీ చెప్తా ఉన్నాను, నేను ఒక పెద్ద మనిషిగా ఇన్ని సంవత్సరాలైనా సాధనైనా చేత కాకుండా ఈ దరిద్రుడు ముఖ్యమంత్రి కేసీఆర్, గత ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఎన్ని అన్యాయం చేశారో చేశారు. స్టేట్ నాశనం చేశాడే. కొందరు పెద్దలుండి దీన్ని గాడిద పెడతామని తిరుగుతా ఉన్నా, అంతకంటే ఎక్కువ మాత్రం లేదు. దాంట్లో భాగంలో జీవన్ రెడ్డి కూడా ఒకడు. కాబట్టి దయచేసి మీ అందరికి ఒకటే చెప్తా ఉన్నాను, ఒక పెద్ద మనిషిగా, ఇంటి పెద్ద మనిషిగా పార్టీ కాదు, మనమందరం బాగుండాలి, రాజకీయంలో అందరం కలవాలి. ఇప్పుడు తయారు చెప్పాడు, ప్రైమ్ మినిస్టర్ ఇందిరాగాంధీ పైన కూడా జైపాల్ రెడ్డి కాంటాక్ట్ చేస్తే మనం అందరం కలుపుకోపోదాం, జైపాల్ రెడ్డి ఆ మిలావని కలుసుకోపోయాం. కలుసుకొని మనకి ఎవడైతే అన్యాయం చేస్తా ఉన్నాడో వాడి మీద దాటెత్తుదాం. పోస్టులు మీ కాన్స్టిట్యున్సీకి 3 పోస్టులు ఇచ్చాయి చైర్మన్. ఏదన్నా నచ్చినా తెలంగాణకు ఒక్క చిన్న కాన్స్టిట్యున్సీకి 3 పోస్టులు. మీకు ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకు తప్పనిసరిగా డిస్టిక్లో కానీ ఎక్కడైనా కానీ ఇప్పించే బాధ్యత మాదని చెప్తా ఉన్నా. జిల్లా పరిషత్ ఉన్నాయి, మండలాలు ఉన్నాయి, ఇంకా చాలా కమిటీలు ఉన్నాయి. దాన్ని కాదు ముఖ్యం, అది మనం మాట్లాడదాం. ముందు రైతులకు మనకు అన్యాయం చేసే దరిద్రులు మారగొట్టడానికి ఇది అవకాశం వచ్చింది. ఒక్కరిని మారగొట్టాం, ఇంకొకరిని మారగొట్టేది. మీరు గొప్ప చెప్తా ఉన్నారు. మరి నిన్న సర్వే చెప్తా ఉన్నాయి, 200, 214 కంటే ఎక్కువ బీజేపీకి సీట్లు రావాలి. అటువంటిప్పుడు వాళ్ళకు గవర్నమెంట్ కూడా చేయడానికి ఎవరు సపోర్ట్ చేయరు. కాబట్టి ప్రతి ఒక్కసారి ఒక ఎమ్మెల్యే తక్కువ ఉంటే, ఎంపీ తక్కువ ఉంటే, బీజేపీ ప్రైమ్ మినిస్టర్ వాజ్పేయి ఉన్నాక ఒక్క ఓటుతో ప్రైమ్ మినిస్టర్ పోయాడు, గవర్నమెంట్ పోయింది. అందుకొరకే మన రాహుల్ గాంధీ గారికి ఒక్క ఒక్క ఓటు ముఖ్యం. దయచేసి మీరందరూ రైతులు, మంచిగా ఆలోచించే వాళ్ళు, నా మహిళా సోదరులకు, అక్కలకు, చెల్లెలకు మనం ఇచ్చే స్కీమ్స్ కానీ, రేపు రాబోయే స్కీమ్స్ కానీ ఇవన్నీ తప్పనిసరిగా చేద్దాం. చేసి దరిద్రుడు పోయిన ముఖ్యమంత్రి కేసీఆర్ ధరణి పెట్టాడు. ధరణి పెట్టి నా భూమి నీకు, నీ భూమి నాకు రాసి వారి స్వార్థాల కొరకు హైదరాబాద్ కానీ పెద్ద పెద్ద సిటీలు కానీ వాళ్ళు వాళ్ళ పేరు మీద, కావాల్సిన వాళ్ళ పేరు మీద చేయించుకొని బెనిఫిట్ కూడా తనకే. కానీ ఇప్పుడు మనం అన్ని చేశాం. కలెక్టర్కు, తహసీల్దార్కు వాడు ఇచ్చాం. 70% మన పాస్బుక్లు వస్తా ఉన్నాయి. ఇప్పుడే నేను మీ ఆడియోతో మాట్లాడాను, తహసీల్దార్తో మాట్లాడాను. నాకు 8 రోజులు అన్ని క్లియర్ చేయాలి 70% పాస్బుక్లు అని చెప్పారు. ఇవన్నీ మేము రెస్పాన్స్ తీసుకుంటాం నిజామాబాద్ డిస్టిక్ అంటే. కాబట్టి దయచేసి ఒక్కటే ఒకటి మీ కోరిక కోరుతా ఉన్నా, నేను మీ కాన్స్టిట్యున్సీలో కానీ నీళ్ళకు కానీ ఇంకో దాని కానీ వ్యవసాయము ధరలు కరెంటు, ఈ మూడు ఉంటే విద్య, మూడు ఉంటే మనం ఎవరితోనైనా పోటీ చేయగలుగుతాం. ఆ మూడుని కాపాడుకుంటూ వచ్చాం. ఇన్ని ఈ దళితులు ఈ 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ అయితేమి, బీజేపీ అయితేనేమి మన డిస్టిక్ లో ఒక్క పని చేసి చూపేయండి. మోడీ గారు చెప్తారు, నెలకు 1,75,000 జిఎస్టీ ఏదో ఇండస్ట్రీస్ నుంచి అమెరికాకి వెళ్ళి మనం టెక్స్లు వచ్చినట్టు చెప్తా ఉన్నాం. మనం పాల మీద, పెరుగు మీద, నీళ్ళ బాటల మీద టెక్స్లు వేసి మన డబ్బులు మనకు కొట్టి చేస్తా ఉన్నాడే. మన ఒక సంవత్సరం బడ్జెట్ ఒక నెల టెక్స్ కలెక్షన్ చేస్తా ఉన్నాం. అటువంటి వాళ్ళు మరి మనకేమైనా చేయాలి కదా. అవన్నీ చేయకుండా కేవలం ధరలు పెంచి మన స్వార్థాల కొరకు కొందరికి సాయం చేసుకుంటూ ఈ విధంగా చేస్తూ ఉన్నాం. కాబట్టి తప్పనిసరిగా నేను బాగా టైం ఎక్కువ మాట్లాడకుండా నేను మళ్ళీ మండలాల్లో వస్తాను, మండలాల్లో మాట్లాడదాం. నా డ్వాక్రా మహిళా సోదరులకు కూడా చెప్పండి, మనం అందరం ఇచ్చి మన డిస్టిక్ లో 100 బోధన కాన్స్టిట్యూన్సీలో 100 కోట్లు ఇస్తున్నాం డ్వాక్రా మహిళా సంఘాలకు. ఒక్కళ్ళంటే ఒక్కళ్ళకు, ఒక్కళ్ళు అంటే ఒక్కళ్ళకు అది కాదు, ఒక ప్రొటెక్షన్. ఒక పల్లె ఉన్నది, ఆ పల్లె మనం 5 రూపాయలకి ఇస్తే అటు ఇటు మసాలాలు అంటాడు, 10 రూపాయలకు అమ్ముతారు. మన మసాలాలు మనం మంచిగా చేస్తూ ఉంటాం. అటువంటి అన్ని తప్పనిసరిగా డ్వాక్రా సంఘాలు చేద్దాం. డ్వాక్రా మహిళలకు ఇంట్రెస్ట్ లేకుండా అడ్డి బిర్యానీ కూడా చెప్తా ఉన్నాం. కాబట్టి తప్పనిసరిగా నా అక్కలకు చెల్లులకు చెప్పండి, మీరు కూడా దయచేసి అందరూ బాగుండండి, బాగా పనిచేయండి. కొద్దిగా బాగలేని పేరు వస్తూ ఉంది, వీకున్నదని వస్తూ ఉన్నది, 3 పార్టీలకు పోతున్నాయని వస్తూ ఉన్నాయి. ఆ 3 పార్టీలకు పోకుండా కేవలం మన ఒక్క పార్టీకి పనికి మీరు జిమ్మేదారు తీసుకొని నేను నా తరపు జీవన్ రెడ్డి గారు కానీ, స్టేట్లో నేను కానీ, మిత్రులు కానీ, ఓడిపోయిన ఎమ్మెల్యేలు కానీ అందరూ రెస్పాన్స్ తీసుకుంటామని చెప్తూ, వీళ్ళు పోయినప్పుడు గరీబ్ వాళ్ళకి ఏం ప్రేమ లేదు. మనం ఉన్నప్పుడు ఉపాధి కూలీలు ఉన్నారు. వ్యవసాయం పనుల తర్వాత 3 నెలలు ఏం పనులు ఉన్నాయని మనం ఆ రోజుల్లో సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఉపాధి హామీ పనులు స్టార్ట్ చేశాం. ఇంకా ఏడాది కింద 30 లక్షల కోట్లు 30,000 కోట్లు తగ్గించారు.
ఇటువంటి బడ్జెట్ తగ్గించుకుంటూ కనీసం పని చేసుకొని బతికే వాళ్ళ బడ్జెట్ మీద కూడా తగ్గిస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడే మనం వాళ్ళకు 400 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా అందరూ బాగుండాలి, బాగా పనిచేయాలి, సస్యశ్యామలంగా ఉందాం. ఒకటే ఉండడానికి, మనం అందరం బాగుండటానికి మనల్ని ఓడించాలి, మనం గెలవాలి, మన ప్రైమ్ మినిస్టర్ కావాలి. తప్పనిసరిగా ముఖ్యమంత్రి ఉన్నాడు, ప్రైమ్ మినిస్టర్ ఉంటే అన్ని బాధ్యతలు ఈ 10 సంవత్సరాలు వెనుకపోయినాయి, మళ్ళీ లాక్కోవడానికి ప్రయత్నం చేస్తామని చెప్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.